15 నెలల్లో సూపర్ సిక్స్ హామీలను నెరవేర్చిన ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుందన్నారు మంత్రి నిమ్మల రామానాయుడు. రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడపగల సత్తా కూటమి ప్రభుత్వానికే ఉందన్నారు. ప్రతిపక్ష హోదా కూడా లేని YCP కి తమ గురించి మాట్లాడే అర్హత లేదంటున్న మంత్రి నిమ్మల రామానాయుడుతో మా correspondent Naresh face to face.
మనతో పాటు మంత్రి నిమ్మల రామానాయుడు గారు. సార్ చెప్పండి సార్, ఎలా ఉందంటారు ఈరోజు ఈ సభ జరగడం?
ఏదైతే ఈ యొక్క 12 నెలల 14 నెలల ఏదైతే ఈ యొక్క తెలుగుదేశం Janasena బీజేపీ కూటమి పాలన పట్ల ఈవేళ ప్రజలందరూ కూడా చాలా సంతృప్తిగా ఉన్నటువంటి పరిస్థితి. ఆర్థిక పరిస్థితి అత్యంత క్లిష్టంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా ఈరోజు 4,000 రూపాయలు, 6,000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయలు ఏదైతే పింఛను ఈ గుమ్మం దగ్గర ఏదైతే అందుతూ ఉందో, తల్లికి వందనం పేరు మీద ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా 15,000 రూపాయలు ఏ రకంగా అయితే అందుతూ ఉన్నటువంటి పరిస్థితి, 5 రూపాయలకి అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్ల దగ్గర నుంచి మరి ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకొని మొదటి సంవత్సరంలోనే మెగా డిఎస్సి ద్వారా 16,350 పోస్టుల్ని మరి ఈవేళ ఇచ్చినటువంటి రిక్రూట్ చేసినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో, అన్నదాత సుఖీభవ 20,000 రూపాయలు పెట్టుబడి సాయంగా ఇస్తూ అందులో మొన్న 2వ తారీఖున ప్రధానమంత్రి గారి దగ్గర నుంచి ముఖ్యమంత్రి గారి వరకు మరి మొదటి విడతగా 7,000 రూపాయలు ఏదైతే డైరెక్ట్గా అకౌంట్లోకి అందించడం జరిగిందో, మొన్న ఆగస్టు 15న మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్ సౌకర్యం, అంటే ఈ రకంగా ఇంత పెద్ద ఎత్తున ఈ సంవత్సర కాలంలో ఇంత సంక్షేమం, మరొక పక్కన అమరావతి నిర్మాణం, పోలవరం నిర్మాణం, పరిశ్రమలు పారిశ్రామికలు మళ్ళీ రాష్ట్రానికి తీసుకొచ్చి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం, అంటే ఈ రకంగా అభివృద్ధి సంక్షేమం సమపాలలో ఈరోజు రెండు కళ్ళుగా పాలిస్తున్నటువంటి పాలన ఒక పక్క, రెండవది స్వేచ్ఛగా, ఎందుకంటే గత 5 సంవత్సరాల పరిపాలన అంతా కూడా కక్షలు, కేసులు, వేధింపులతో జరిగినటువంటి పాలన. గట్టిగా సంతోషం వస్తే నవ్వుకోవడానికి కూడా పర్మిషన్ తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి, బాధ వస్తే కన్నీళ్లు పెట్టుకోవడానికి కూడా వీలు లేనటువంటి పరిస్థితి. కానీ ఇటువంటి స్థితి లేకుండా ఈరోజు అందరూ కూడా హ్యాపీగా సంతోషంగా ఈరోజు ప్రజల యొక్క జీవనం అంతా కూడా గడుస్తున్న పరిస్థితి.
మీరేం అభివృద్ధి అంటున్నారు, సంక్షేమం అంటున్నారు, వాళ్ళేం అసలు ఏం జరగట్లేదని అంటున్నారు, మీరేమంటారు సార్ దాని మీద? ఓకే, మొత్తానికైతే నిమ్మల రామానాయుడు గారు సూపర్ సిక్స్ సూపర్ హిట్ విజయోత్సవ సభలో ఏదైతే పూర్తిగా సక్సెస్ అవుతుందని చెప్పి ఆయన ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే, సంక్షేమ పథకాలు అందాలంటే కూటమి ప్రభుత్వం మరో కొంతకాలం ఉండాల్సిందే అని చెప్పి ఒకవైపు ఆయన ధీమా వ్యక్తపరుస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఇది ప్రస్తుతం అనంతపురం సంబంధించినటువంటి సూపర్ సిక్స్ సూపర్ హిట్ తాజా అప్డేట్. కెమెరా పర్సన్ వెంకయ్యతో నరేష్, సభా ప్రాంగణం నుంచి.